నైజీరియాలో జరుగుతున్నటువంటి మత ఘర్షణల్లో కొన్ని వేల మంది క్రిస్టియన్స్ చనిపోతున్నారు. ముఖ్యంగా బోకో హరాం క్రిస్టియన్కి చెందినటువంటిది, అలాగే ఇటు Islamic State of West Africa province, ఈ రెండు గ్రూపుల మధ్య జరుగుతున్నటువంటి తగాదాల్లో ఇటువైపు ఒక 100 మంది క్రిస్టియన్ చనిపోతే అటు ఒకవైపు 20 మంది 30 మంది ఇస్లామిక్ చెందినటువంటి ముస్లిమ్స్ కూడా చనిపోతున్నారు. అయితే ఎక్కువగా క్రిస్టియన్స్ చనిపోతున్నారు. దీనికి తోడు ఈ గొడవలు చాలు అన్నట్లుగా మరొక వైపు ఏమొచ్చేసి ఈ రైతులు గొర్రెల కాపర్లు, ఈ రైతులు గొర్రెల కాపర్ల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. అంటే ఈ రైతుల పొలాలు ఏవైతే ఉన్నాయో ముస్లింలకు చెందినటువంటి పొలాల మధ్య ఈ క్రిస్టియన్కి చెందినటువంటి గొర్రెలు వచ్చి మేస్తున్నాయి అనే కారణంతో చంపేస్తున్నారు. కావాలనే చంపేస్తున్నారు. ఒక్క గొర్రె వచ్చినా లేదా ఒక పశువు వచ్చినా సరే అయితే అది తగువుకే వెళ్తుంది. ఆ పశువుల్ని చంపుకు తినడమే కాకుండా వీళ్ళను కూడా చంపేస్తున్నారు. అంటే ఆ కారణంతో. దానివల్ల ఇప్పుడు ట్రంప్ దీని గురించి స్పందించాడు. ఇప్పటికే మేము నైజీరియాని సిపిసిలో చేర్పించాం. సిపిసి అంటే కంట్రీస్ ఆఫ్ పర్టికులర్ కన్సర్న్, ఈ యొక్క లిస్టులో చేర్పించారు. అంటే ఎక్కువగా మత కలహాలు జరుగుతున్నప్పుడు లేదా మత మార్పిడులు జరుగుతున్నప్పుడు, దౌర్జన్యాలు జరుగుతున్నప్పుడు, అంటే మతానికి సంబంధించినటువంటి ఏదైనా సరే ఒక యాక్టివ్ జరుగుతున్నప్పుడు, అంటే అన్యాయంగా జరుగుతున్నప్పుడు ఇలాంటి సిపిసిలో చేర్పిస్తుంటుంది అమెరికా. అందులో నైజీరియాతో పాటు పాకిస్తాన్ ఉంది, చైనా ఉంది, అలాగే మయన్మార్ ఉంది. ఇలా ఇన్ని దేశాలను కూడా అది ఈ సిపిసిలో చేర్పించింది అనమాట. అంటే మత మార్పిడులు ఎక్కువ జరుగుతాయి కదా, అలాంటి దగ్గర ఈ యొక్క దేశాలను చేర్పిస్తూ ఉంటది. అందులో యాక్షన్ తీసుకుంటారు. కాకపోతే ట్రంప్ వచ్చి అవి తీసాడు అవన్నీ. ట్రంప్ వచ్చి అలాంటి వాటికి ఎటువంటి నిధులు ఇవ్వద్దని చెప్పేశాడు. అయితే ఇప్పుడు మళ్ళీ నైజీరియాని సిపిసిలోకి చేర్పించి అక్కడ కొన్ని బలగాలు పంపించడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేశాడు. ఇలాగే జరిగితే నైజీరియా మీద మేము పెత్తనం చెలాయించాల్సి ఉంటది, లేదా అధ్యక్షుడితో మాట్లాడి ఏవైతే ముఠాలు ఉన్నాయో, ఇస్లామిస్ట్ ముఠాలు ఉన్నాయి కదా, ఆ ముఠాలు అయితే మాత్రం లేపేస్తాం, ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశాం. ఇప్పటి వరకు 600 మంది క్రిస్టియన్స్ చనిపోయారని ట్రంప్ ఆరోపిస్తున్నాడు. కానీ 600 మంది కాదు, 7,000 మంది చనిపోయినట్లుగా అంతర్జాతీయ నివేదికలు అయితే చెబుతున్నాయి. కానీ అధికారికంగా 600 మంది మాత్రమే చూపిస్తున్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఘర్షణలో నెలకి కొన్ని వందల మంది చనిపోతారు. ప్రతిరోజు 10-15 మంది ఇక్కడ క్రిస్టియన్స్ చనిపోతూనే ఉంటారు ఆ దాడుల్లో. ఇస్లామిక్ స్టేట్ ఆఫ్ ఈ వెస్ట్ ఆఫ్రికా ప్రావిన్స్ ఉంది కదా, ఈ యొక్క సంస్థ అయితే మాత్రం విపరీతంగా దాడులు, ఏం దొరికితే దాంతో చంపేస్తుంటారు. గన్నలు తుపాకులు మాత్రమే కాదు, చేతికి ఏం దొరికినా సరే కొట్టే చంపేస్తుంటారు వాళ్ళు. ముఖ్యంగా ఈ పశువుల కాపర్ల మధ్య అయితే విపరీతమైనటువంటి గొడవలు. మొన్న ఒక జరిగినటువంటి గొడవల్లో 2 నెలల క్రితం ఒకే రోజు 450 మందిని చంపారు. ఒకే రోజు 450 మందిని ఊరు చుట్టూ, ఆ పట్టణం ఏదైతే ఉందో ఆ టౌన్ చుట్టూ తిప్పించి తిప్పించి దొరికినోడిని దొరికినట్టుగా చంపేశారు. అలాంటి పరిస్థితి. అది నైజీరియా అయింది కాబట్టి అది పెద్దగా ప్రపంచంలో జస్ట్ చదువుకోవడానికి ఒక వార్త అయింది. కానీ ఇంకొక దేశం ఏదైనా అయితే మాత్రం అది చాలా పెద్ద న్యూస్. ఈ రోజు లండన్ లో ఒక 10 మందిని ఉగ్రవాదులు చంపితే ట్రైన్ లో అది పెద్ద న్యూస్ అయింది కదా. కానీ అక్కడ 450 మందిని చంపినా ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే ఆఫ్రికాలో ఇప్పుడు అవన్నీ కామన్ అయిపోయాయి.